హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు doctor CL Venkat Rao, senior doctor, medical council of India మాజీ సభ్యులు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఎలా ఉన్నారు sir?
Fine.
Okay sir. Sir, ఇప్పుడు ఈ కాలంలో చాలా మందికి వయసుతో పని లేకుండా మోకాళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పులు కానీ వస్తున్నాయి. వాటికి కారణాలు ఏముండొచ్చు సార్? వాటికి పరిష్కారాలు ఏంటి సార్?
ఇప్పుడు అసలు కలియుగం,
అవును సార్.
పిల్లలకి, యువకులకు, మధ్య వయసు వారికి, ముసలి వారికి, ఆడ మగ తేడా లేకుండా చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి.
అవును సార్. అవును సార్.
దీనికి కారణం ఏంటంటే మన మారుతున్న ఆహారపు అలవాట్లు.
ఓకే.
గతంలో మనం తీసుకున్న ఆహారం, ప్రస్తుతం మనం తీసుకునే పాశ్చాత్యీకరణ, అమెరికా, యూరప్లో తినే మనం ఇక్కడ తింటున్నాం.
ఓకే.
మన ఆహారపు అలవాట్లు ఎప్పుడైతే మారినాయో చిన్న వయసులోనే ముసలి వాళ్ళకి రావాల్సిన సమస్యలన్నీ మనకు వచ్చేస్తున్నాయి.
అవును సార్.
ఇప్పుడు పూర్వము ఏం తినేవాళ్ళము? 1983కు ముందు ఎన్టీ రామారావు ఆయన 2 రూపాయల కిలో బియ్యం పథకం పెట్టకముందు నాకు తెలిసి ఉత్తరాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో 80% మంది ప్రజలు రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలిచ్చారు.
అవును సార్.
అవే వాడేవారు. వాటిని అన్నం రూపాన, జావ రూపాన, లేదు వీటిని అన్నింటినీ కలిపో విడివిడిగానో పిండి చేసుకుని రొట్టెలు తినేవారు. ఎన్టీ రామారావు గారు ఇది గమనించి, ఓహో నా పేద ప్రజలందరూ అన్నం తింటలేదు, వరి అన్నము ధనిక వర్గాలు కోటీశ్వర్లే తింటున్నారని చెప్పి పాపం ఆయన అన్నం తినండి అని చెప్పి 2 రూపాయలకి బియ్యం ఇవ్వటం మొదలుపెట్టాడు. బియ్యం వస్తున్నాయి కదా అని ఈ అలవాటు మానేశారు. చిరుధాన్యాలు వాడటం మానేశారు. చిరుధాన్యాలు వాడినంతకాలం మనకి ఏ సమస్యలు లేవు. ఇవాళ షుగర్ ఇంత పెరిగిపోయిందంటే కారణం ఏంటి? ఆ బియ్యము, అవి కూడా మామూలు బియ్యం కాదు, ఏంటి తెల్లగా మల్లెపువ్వులా ఉండే బియ్యం.
అవును సార్.
ఇంతకుముందు పోని బియ్యం తినేవాళ్ళు కూడా ముతక బియ్యము, ముడి బియ్యము, దంపుడు బియ్యము, పట్టు తక్కువ ఉండి పైన గోధుమ రంగు తవుడు ఉండేది. ఇవాళ తెల్లగా మల్లెపువ్వులా ఉండే అన్నం, సన్న బియ్యం, ఒక మెతుక్కి మరొక మెతుక్కు అతుక్కోకూడదంట. కొంతమంది ఉంటారు ఈరోజు యువకులు, మధ్య వయసు వారు కూడా, ఎప్పుడైనా అన్నం పొరపాటున గడ్డ కడితే ఇక భార్య మీద రంకెలేస్తాడు, ఆ పళ్ళెం తీసుకెళ్ళి నేలకేసి కొడతాడు, ఈ అన్నముద్దను తీసుకెళ్ళి నేలకేసి కొడతాడు. అసలు మేము చిన్నతనంలో ఎర్రగా ఉండే బియ్యం గడ్డలు గడ్డలుగా ఉండేది, వేడి అన్నం కూడా గడ్డలుగా ఉండేది, చల్లారిన అన్నం కాదు. కనుక మారుతున్న అలవాట్లు, ఈ పాశ్చాత్యీకరణ, ఈ జంక్ ఫుడ్ ఏంటి, ఫాస్ట్ ఫుడ్ ఏంటి, ఇవాళ పిజ్జాలు, బర్గర్లు, ఫ్రైడ్ రైసు, నూడిల్స్, ఐస్ క్రీములు, కూల్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఎందుకు చెప్పండి? అవన్నీ రసాయనాలతో కూడిన షుగర్ నింపిన నీళ్ళు.
అవును సార్.
కొబ్బరి నీళ్ళు తాగొచ్చు కదా.
తాగరు సార్.
ఆహారపు అలవాట్లు మారినాయి, తదనుగుణంగా చిన్న వయసులోనే వృద్ధాప్యంలో రావాల్సిన సమస్యలు వస్తున్నాయి. సో ఈ విధంగా మోకాళ్ళ నొప్పులు మనం కొని తెచ్చుకుంటున్నాము.
ఓకే.
ఎప్పుడైతే చిరుధాన్యాలు మానేసి బియ్యంకి అలవాటు పడ్డాము, అట్లాగే ఉత్తరాదిలో కూడా అదే జరిగింది. ఇప్పుడు వాళ్ళ మోడీ గారు గోధుమలు, బియ్యము ప్రతి రాష్ట్రంలో పేదవారికి, తెల్ల కార్డు వాళ్ళకి ఉచితంగా ఇస్తున్నారు. మరి అవి ఇచ్చే బదులు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీపై చిరుధాన్యాలు ఇచ్చి ఆరోగ్యాన్ని కాపాడవలసిన అవసరం ఉంది. అందువల్ల ఈ మోకాళ్ళ నొప్పులు చిన్న వయసులోనే వస్తున్నాయి. ఇక ఈ మోకాళ్ళ నొప్పులు నొప్పితో ఆగదు, వాపు వస్తుంది. వాపే కాదు, అక్కడ నడుస్తుంటే కిర్రు కిర్రు శబ్దాలు, కటకట శబ్దాలు, టకటక శబ్దాలు.
అవును సార్.
తర్వాత ఇక నిద్ర పట్టదు. అసలు ఎంత నొప్పి అంటే భరించలేరు. ఇక మెట్లు దిగాలంటే లిఫ్ట్ ఉంటే పర్వాలేదు, లిఫ్ట్ లేకపోతే మెట్లు ఒక అంతస్తు ఎక్కి దిగాలంటే నరకయాతన. ఇవన్నీ కూడా ముఖ్యంగా మహిళలకి చాలా సమస్యాత్మకమైంది. ఇప్పుడు ఈ మోకాళ్ళ నొప్పులు ప్రధానంగా కీలు లోపలుండే గుజ్జు తగ్గిపోవటం వల్ల, ఆ గుజ్జు ఎప్పుడైతే తగ్గిపోయిందో మోకాళ్ళు అరిగిపోతాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనకి బైక్కి కారుకి బేరింగులు ఉంటాయి కదా, బేరింగులకి గ్రీజు పెడతామా?
ఉంటాయి సార్. అవును సార్.
బేరింగులు గ్రీజు ఉన్నంతసేపు చక్కగా నడుస్తుంది వాహనం.
అవును సార్.
ఎప్పుడైతే గ్రీజు పోయిందో బేరింగులు అరిగిపోవటం, శబ్దాలు వస్తాయి.
అవును.
కారుకు శబ్దం వస్తుంది, బైక్కి శబ్దం. ఇది కూడా అంతే.
ఓకే.
ఆ గ్రీజు లాంటి గుజ్జు మోకాలులో తగ్గటం వల్ల ఈ శబ్దాలు వస్తుంటాయి.
ఓకే.
ఇవి బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. మామూలుగా మనకి దేవుడు సృష్టించాడు మోకాళ్ళు ఎంత బరువు మొయ్యాలంటే 75 కేజీలు బరువు మొయ్యాలి. కానీ 100-110 కేజీలు ఉన్నప్పుడు బరువు ఎక్కువ అవటం వల్ల కూడా అరుగుదల ఎక్కువ అవుతుంది, గుజ్జు తగ్గిపోతుంది. కొంతమందికి మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయదు.
ఓకే.
వాళ్ళు కూడా లావుగుంటారు. తినేది ఇంత గుప్పెడన్నం, బరువు మాత్రం 100-110 ఉంటుంటారు.
అవును. ఓకే.
చాలామంది ఏమనుకుంటారంటే థైరాయిడ్ గ్రంథి సమస్యలకి మెడ ముందు వాపు ఉండాలనుకుంటారు. వాపు ఉండదు. రక్తంలో T3, T4, TSH అనే పరీక్ష చేస్తే అది TSH పెరిగితే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయట్లేదని మనకు అవగాహన ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆ విధంగా థైరాయిడ్కి బరువు పెరగటానికి అవినాభావ సంబంధం ఉంది.
Okay sir.
ఇక సరే, మోకాళ్ళు నొప్పి అంటే ఎముకల డాక్టర్ దగ్గరికి, ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు.
ఆ!
ఆయన వెళ్తే నొప్పి ట్యాబ్లెట్లు, నొప్పి తగ్గడానికి ట్యాబ్లెట్లు ఇస్తారు.
అవును సార్.
ఇంకా కొంతమంది ఎందుకులే ఎముకల డాక్టర్ అని మందుల షాప్కి వెళ్ళి మోకాలు నొప్పి అయ్యే మందు ఇయ్యి అంటాడు.
అవును సార్.
వాళ్ళు పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. ఈ పెయిన్ కిల్లర్స్తో ఉన్న సమస్య ఏంటంటే మనకు తెలవకుండా నిశ్శబ్దంగా మూత్రపిండాలు పాడైపోతాయి. మూత్రపిండాలు తెలవకుండా పాడైపోతాయి, రక్తంలో క్రియాటినిన్ అనేది పెరిగిపోతుంది. ఇక చివరికి మిగిలేది డయాలసిస్ యంత్రం మీద ఎక్కి వారానికి 2 సార్లు డయాలసిస్ చేయించుకోవటం, లేకపోతే కిడ్నీ మార్పిడి చికిత్స చేయించుకోవటం.
ఓకే.
అంతేకాకుండా ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల మరొక అనర్థం ఏంటి? పొట్టలో నొప్పి, పొట్టలో పుండు, గ్యాస్ ట్రబుల్ వస్తుంది.
ఓకే.
కనుక పెయిన్ కిల్లర్స్ ఎక్కువ కాలం దేనికి వాడకూడదు.
ఓకే.
మోకాళ్ళ నొప్పులు కాదు, నడుము నొప్పి కాదు, మైగ్రేన్, పార్శ్వ నొప్పి కూడా విచక్షణారహితంగా నొప్పి ట్యాబ్లెట్లు వాడటం మంచిది కాదు. సరే, ఎముకల డాక్టర్ చెప్తాడు, ఓ 15 రోజులకి ఇస్తారు, వాడినప్పుడు బాగానే ఉంటుంది. నొప్పి ట్యాబ్లెట్ మానేగానే మళ్ళీ నేను ఉన్నానంటుంది మోకాళ్ళ నొప్పి. కొంతమంది ఎముకల డాక్టర్లు మోకాలు లోపలకు ఒక ఇంజక్షన్ వేస్తారు. అదేదో ఒక నెల 2 నెలలో తాత్కాలిక ఉపశమనం ఆ ఇంజక్షన్ బాగానే, ఎందుకంటే మత్తు ఇంజక్షన్ లాగా ఉంటుంది అది, మొద్దుబారిపోయి ఆ ఇంజక్షన్ వల్ల 2 నెలలు నొప్పి ఉండదు, మళ్ళీ వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
ఇక ఈ మధ్యకాలంలో ఒక విపరీత ప్రచారంతో కూడుకున్న ఒక పద్ధతి, ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు, వీడియోలు చేసి దాని పేరు PRP, platelet rich plasma. ఇదేమో మా ఎక్కడి నుంచో తయారు చేసిన మందు కాదు, మన శరీరంలోంచి రక్తం తీసుకుని దాన్ని మనం మోకాల్లోకి ఎక్కించి 2 లక్షలు 3 లక్షలు గుంజేస్తున్నారు.
అవును సార్.
రక్తం తీసుకుని రక్తములో ఉండే ప్లేట్లెట్ కలిగిన ద్రవము, దాన్ని ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అంటారు.
ఓకే.
దాన్ని మోకాల్లోకి ఎక్కిస్తారు, దానికి 2-3 లక్షలు తీసుకుంటున్నారు.
ఓకే.
పోనీ ఏమన్నా పనిచేస్తుందా, ప్రయోజనం ఉంటుందా అంటే ఇది శాస్త్రీయత లేదు, దీనివల్ల ప్రయోజనం లేదు అని అనేక మంది ప్రముఖ డాక్టర్లు, ఆర్థోపెడిక్ డాక్టర్లు కూడా PRP మోసం, పచ్చి మోసం, పచ్చి దగా అని కూడా చెప్తున్నారు. అయినా అమాయకుల్ని మోసం చేస్తున్నారు. నేను కొంతమంది PRP చేయించుకున్న వాళ్ళని అడగటం జరిగింది. మాకేం ప్రయోజనం లేదండి, జేబు ఖాళీ అయిపోయింది, 2 లక్షలు పోయినాయి, 3 లక్షలు పోయినాయి తప్ప నుంచి పచ్చి మోసం అని చెప్తా ఉన్నారు. కనుక PRP వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు, ఉండదు, ఉండబోదు. సరే, ఎముకల డాక్టర్ అంటారు మోకాలు నొప్పి వచ్చింది, ఎక్కువ కాలం నొప్పి ట్యాబ్లెట్ వాడకూడదు, వాడితేనేమో కిడ్నీలు ఖరాబ్ అయిపోతాయి, మరి ఆపరేషన్ చేయించుకుంటావా అంటారు. మోకాలు మార్పిడి చికిత్స, టోటల్ నీ రీప్లేస్మెంట్ TKR అంటారు. ఇదేమో ఖరీదుతో కూడుకున్న చికిత్స. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో NTR వైద్య సేవ, తెలంగాణలో ఆరోగ్యశ్రీ ఉన్నా మేము 25 లక్షల రూపాయల వరకు ఉచితంగా సేవలు అందిస్తామని చెప్పినా ఈ చికిత్స మాత్రం ఆరోగ్యశ్రీలో లేదు, ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ వైద్య సేవలో లేదు.
అవును సార్.
ఇంతకుముందు తిరుపతిలో బర్డ్ హాస్పిటల్లో ఉచితంగా చేసేవారు, ఇప్పుడు అక్కడ కూడా చేయటం లేదు. ఈ పరికరాలు కొనుక్కోండి, మేము ఆపరేషన్ ఉచితంగా చేస్తాం, కానీ దానికి వాడవలసిన పరికరాలు 1 లక్ష రూపాయలు పైగా అవుతాయి, కొనుక్కోండి అంటున్నారు. కనుక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు పేదవాడికి మోకాలు మార్పిడి చికిత్స ఉచితంగా చేసే అవకాశమే లేదు. ఇది చేసిన తర్వాత ఏమైనా ప్రయోజనమా? చేసిన తర్వాత కూడా నేల మీద కూర్చోవడానికి వీల్లేదు, వెస్ట్రన్ కమోడ్ మీద కూర్చోవాలి. రైతులు, వ్యవసాయ కూలీలు మళ్ళీ తమ వృత్తుల్లోకి వెళ్ళి బరువు పనులు చేసుకునే అవకాశం లేదు. ఇది ఎవరికంటే నైస్గా కుర్చీలో కూర్చుని టీవీలో చూసుకునే వాళ్ళకి, హై క్లాస్ వాళ్ళకి పనికొస్తుంది తప్పని శ్రామిక వర్గాలకు ఈ మోకాలు మార్పిడి చికిత్స ప్రయోజనం ఉండదు. ఇంకా కొంతమంది చేయించుకున్న తర్వాత, చేయించుకోకముందు ఎట్టుందో చేయించుకున్న తర్వాత కూడా అయ్యే బాధలు ఉన్నాయంటున్నారు. ఆ విధంగా ఎక్కడో నూటి ఒకరికో ఇద్దరికో మోకాలు మార్పిడి చికిత్స అవసరం ఉంటుంది. కానీ నొప్పి తగ్గడానికి ప్రతి ఒక్కరికి ఆపరేషన్ అవసరం లేదు. ఇది ఆర్థోపెడిక్ డాక్టర్లు, కార్పొరేట్ హాస్పిటల్, ఇది వాళ్ళ వ్యాపార ధోరణి. ఒక కాలుకు మార్పిడి చేస్తే 2 లక్షలు, రెండు కాళ్ళకైతే 3 లక్షలు అన్నట్టు, ఒక చీర కొంటే 2 చీరలు ఫ్రీ అన్నట్టు ఏదో వ్యాపార ధోరణిలో వెళ్తున్నారు. కొంతమందికి నొప్పితో పాటు కాళ్ళు వంకరు వస్తాయి, కాళ్ళు పూర్తిగా వంగిపోయి అటువంటి పరిస్థితుల్లో 100లో ఒకరు ఇద్దరికి ఇవ్వాలి ఆపరేషన్ ఉంటుంది. కానీ నొప్పికి మాత్రం ఆపరేషన్ చేయవలసిన అవసరం ఏమాత్రం లేదు. ఇటువంటి సమయంలో లీ ఫార్మా అనే కంపెనీ వారు హెర్బల్ ఆయుర్వేద ఉత్పత్తుల్లో చాలా ప్రాచుర్యం పొంది వాళ్ళు ఒక మందు తయారు చేశారు. దీని పేరు స్మూత్ వాక్ ట్యాబ్లెట్. పేరులోనే ఉంది స్మూత్, ఇది వాడితే స్మూత్గా నడిచేయచ్చని. ఉదయం టిఫిన్ తర్వాత ఒకటి, రాత్రి భోజనం తర్వాత ఒకటి, వరుసగా 3 నెలలు వాడాలి. డబ్బాలో 90 ఉంటాయి. ఇది 45 రోజులు పనికొస్తుంది.
Okay sir.
2 డబ్బాలు వాడితే 3 నెలలకు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఏముంటాయి? దీంట్లో రసాయనాలు ఏముండవు. ఈ మందు వాడటం వల్ల ఎటువంటి అనర్థాలు కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండవు. మేమేదో బీపీకి, షుగర్కి, గుండె జబ్బుకు మందులు వాడుతున్నాం, వాటితో కలిపి వాడచ్చా అంటే కలిపి వాడచ్చు. దానికి దీనికి మధ్యలో ఒక 5 నిమిషాలు గ్యాప్ ఉంటే సరిపోతుంది.
Okay sir.
దీంట్లో ఏముంటాయి? షల్లాకి అనే ఆయుర్వేద మందు ఉంటుంది, Vitamin C, vitamin D ఉంటుంది, పసుపులో కర్కుమిన్ అని ఉంటుంది, దాన్ని ఉపయోగిస్తారు.
Okay. Okay.
ఇక మొత్తము కూడా దీంట్లో ఉండే అన్ని వృక్ష సంపదకు సంబంధించినవి. ఏ తయారీలో కానీ నిల్వకు కానీ కెమికల్స్, రసాయనాలనే వాడరు. దీన్ని మిగతా మందులతో కలిపి వాడాలి. ఇది ఒక్కటే కాదు, మిగతా కూడా చూపిస్తాను. వాటన్నిటినీ కలిపి 3 నెలలు వాడితే పూర్తిగా ఉపశమనం లభిస్తుంది.
Okay.
ఈ మందులు నాకంటే 10 ఏళ్ళు పెద్దదైన మా అక్కకు వాడాం.
Okay.
ఆమెకు పూర్తిగా తగ్గిపోయింది. 3 నెలలు వాడితే తగ్గిపోయింది.
Okay.
సంవత్సరం పైగా అయింది. మళ్ళీ అసలు మోకాలు నొప్పే లేదు. అంతకుముందు మా అక్క మంచం ఎక్కేసింది, వంట చేసేది కాదు, అమ్మో నాయనో అని కేకలు పెడుతుండేది.
Okay.
ఇప్పుడు చక్కగా సుఖంగా హాయిగా ఉంటా ఉంది.
Okay.
దీంతోపాటు అదే పేరు కలిగిన స్మూత్ వాక్ ఆయింట్మెంట్, దీన్ని మోకాల మీద కొద్దిగా రుద్దటం చేయటం, రోజుకు 5 సార్లు వాడాలి.
Okay. Massage లాగా. Okay.
ప్రతిరోజు 5 సార్లు వాడాలి. ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ రాయాలి.
Okay.
ఇది కేవలం మోకాళ్ళ నొప్పులే కాకుండా మెడ నొప్పో, నడుము నొప్పో, కండరాల నొప్పో, ఎక్కడ నొప్పి ఉన్నా రాసుకోవచ్చు. చివరికి తలనొప్పి ఉన్నా కూడా రాసుకోవచ్చు.
Okay.
ఒక రకంగా చెప్పాలంటే ఇది పెయిన్ బాంబ్ లాంటిది.
Okay.
ఎందుకంటే ఆయుర్వేద మందులు, హెర్బల్ మందులు నిదానంగా పనిచేస్తాయి. వెంటనే మనకు తగ్గిపోవాలంటే ఇది రాసుకోగానే గంటలో నొప్పి మాయమైపోతుంది.
Okay.
కనుక రోజు 5 సార్లు మసాజ్ చేయాలి.
Daily 5 times massage లాగా. Okay.
మోకాళ్ళకే కాకుండా ఎక్కడ నొప్పి ఉన్నా కూడా రాసుకోవచ్చు.
Okay sir.
ఇక మూడోది మహాబీర విత్తనాలు.
Okay sir.
ఈ బీరకాయ విత్తనాలు మాత్రం కాదు, పేరుందనేసి బీరకాయ అనుకునేవారు, బీరకాయ కాదు.
Okay sir.
ఇవి వన తులసి విత్తనాలు.
Okay sir.
ఈ వన తులసి విత్తనాలు రాత్రిపూట ఒక స్పూను పావు లీటర్ నీళ్ళల్లో వేసి రాత్రంతా నానిన తర్వాత ఉదయం పరగడుపున నీళ్లు గింజలు కలిపి తాగేయాలి.
Okay. Okay.
ఈ దీంట్లో కూడా కల్తీలు వస్తున్నాయి. బొప్పాయి గింజలు తీసుకొచ్చి ఎండబెట్టేసి అయ్యే మహాబీర గింజలని బస్తాల్లో పెట్టి అమ్ముతున్నారు.
Okay.
కనుక ఈ విధంగా లేబుల్ ఉన్నాయి, ఏ కంపెనీ వారు సేకరించారు, వాళ్ళ వివరాలు ఉన్నాయి మాత్రమే వాడండి. కొంతమంది నాకు చూపించారు, కిలోల లెక్క అమ్ముతున్నారు, అవి ఏం పనిచేయవు, మోసం, కల్తీ ఉంది.
Okay sir.
కనుక ఈ మహాబీర విత్తనాలు ఈ కంపెనీ వాళ్ళు తయారు చేసి మాత్రమే వాడాలి. దీనివల్ల ఇంకో ప్రయోజనం కూడా ఉంది.
ఏంటి సార్ అది?
స్థూలకాయము భారీకాయం ఉంటే ఇది వాడటము ద్వారా బరువు తగ్గుతారు.
ఓకే.
మోకాళ్ళ నొప్పులు లేకపోయినా భారీకాయం ఉన్నవాళ్ళు ఈ మహాబీర విత్తనాలు వాడటం ద్వారా క్రమేణా బరువు తగ్గే గుణం ఉంటుంది.
వెయిట్ లాస్ ఛాన్సెస్ కూడా ఉంది.
వెయిట్ లాస్ కూడా దీన్ని వాడచ్చు.
Okay sir.
ఇక నాలుగవది బోన్ రిడ్జ్. మనకి ఎముక కీలు పటుత్వానికి ఇప్పుడు ఈ నేను చెప్పిన మందులన్నిటి వల్ల కీలు లోపల గుజ్జు ఉత్పత్తి అయి లూబ్రికెంట్లా ఉండి ఆ కిరికిరి శబ్దాలు, కటకట శబ్దాలు పోవటం, నొప్పి తగ్గడం జరుగుతుంది.
Okay.
ఈ బోన్ రిడ్జ్లో సహజ సిద్ధమైన కాల్షియం, Vitamin K, magnesium, vitamin D, zinc ఉంటాయి.
Okay. Okay.
దీన్ని రోజుకోటి మధ్యాహ్నం పూట వరుసగా 3 నెలలు వాడాలి.
Okay.
ఎందుకంటే ఎముక కీలు పటుత్వానికి దీంట్లో ఉండే విటమిన్లన్నీ కూడా సహకరిస్తాయి.
Okay.
ఇవి కూడా అవన్నీ కూడా హెర్బల్ ఉత్పత్తుల నుంచి తయారు చేసినవి.
Okay.
వీటితో పాటు మనకి ప్రోటీన్, అలాగే విటమిన్లు, ఖనిజ లవణాలు చాలా అవసరం. నేను చెప్పాను కదా, చిరుధాన్యాల వాడకం మనం మానేసాం. బియ్యం దక్షిణాదిన బియ్యం వాడకం, ఉత్తరాదిన గోధుమల వాడకం, దాంతో విటమిన్ల లోపం, ఖనిజ లవణాల లోపం, చివరికి ఐరన్ లోపం వల్ల రక్తహీనత కూడా వస్తుంది. అటువంటి సమయంలో మనకి Indian Institute of Millet Research Hyderabad వారు 3 సంవత్సరాల పాటు కష్టించి ఈ చిరుధాన్యాల నుంచి ఒక పొడిని తయారు చేశారు.
Okay. Okay.
ఇది మిల్లెట్ మంత్ర. దీన్ని 2 స్పూన్లు ఒక పావు గ్లాసు నీళ్ళలో కలిపి పక్కన పెట్టండి. ఒక అర లీటర్ పాలు కాచి కాగిన తర్వాత దీన్ని పోయాలి. తర్వాత మీకు షుగర్ వ్యాధి లేకపోతే ఇది ప్రకృతి నుంచి తయారు చేసిన
Okay. బెల్లం.
బెల్లం, ప్రకృతి వ్యవసాయము ద్వారా న్యాచురల్ ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా చేసింది.
ఓకే.
ఎటువంటి పురుగు మందులు, రసాయనాలు వేయకుండా తయారు చేసిన బెల్లం. షుగర్ వ్యాధి ఉంటే వాడద్దు, షుగర్ వ్యాధి లేకపోతే 2 స్పూన్లు ఆ పాలలో వేయాలి.
ఓకే. దీంతో పాటు మిక్స్.
ఈ దీంట్లో ఈ షుగరు బదులుగా వేయటం వల్ల రుచికే కాదు, బెల్లంలో ఐరన్ ఉంటుంది.
Okay. Okay.
Iron ఉండటం వల్ల రక్తహీనతను కూడా నివారించే గుణం ఉంటుంది.
Okay.
ఇది వాడచ్చు. ఎప్పుడు ఇవన్నీ కలుపుకోవాలో, మాకు పాలు పడవంటే పాలు పడకపోతే నీళ్ళలో వేసుకోవచ్చు. అవన్నీ రోజు కాసుకోవటం ఇబ్బంది అనుకుంటే మిల్లెట్స్ రకరకాల రూపాల్లో ఈరోజు మార్కెట్లోకి ఈ కంపెనీ వాళ్ళు తయారు చేశారు.
Okay.
ఇది మిల్లెట్స్ చిరుధాన్యాలతో తయారు చేసిన బిస్కెట్లు, Milli cookies.
Okay.
ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి.
Okay.
ఇవి చాలా రుచికరంగా ఉంటాయి. ఇవి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళే కాదు, ఎవరైనా వాడచ్చు. ఇది పిల్లల కంట పడిందంటే వాళ్ళు రుచి మరిగారంటే తాత అమ్మమ్మ మోకాళ్ళ నొప్పులకు తెచ్చుకుంటుంది, పిల్లలు మొత్తం అరిగించేస్తారు.
Okay.
పోన్లే తినేయండి, అందరికీ మంచిదే ఇది, ఇదేమీ మందు కాదు.
Okay sir.
కనుక పిల్లలు తింటుంటే ఇంకా ఎక్కువ తెచ్చుకోండి, తినండి. అట్లాగే కొంతమంది భార్య కోసమని బిస్కెట్లు తెస్తారు. భర్త ఒకసారి రుచి చూద్దామని చూస్తాడు, ఆ రుచి భలే ఉంది అనేసి ఆయన తింటుంటాడు. ఇంట్లో అందరూ తినచ్చు, తప్పులేదు. కాకపోతే ఏంటంటే అసలు వాళ్ళని వదిలేసి కొసరు వాళ్ళు తింటే ఆ మోకాళ్ళ నొప్పులు తగ్గాలి కదా. ఆ విధంగా ఈ మిల్లీ కుక్కీస్ బిస్కెట్స్ తినటం రోజుకు 3 మంచిది.
Okay sir.
అలాగే వీళ్ళే చాక్లెట్లు తయారు చేశారు. దీని పేరు మిల్లీ న్యూట్రీ బార్. ఇది రోజుకు 1 కానీ 2 కానీ తినచ్చు. దీంతోపాటు వెరైటీ కోసం చిప్స్, ఈ మిల్లెట్స్, ఈ చిరుధాన్యాలతో చిప్స్ కూడా తయారు చేశారు. ఈ చిప్స్ కూడా తినచ్చు. ఈ చిరుధాన్యాల ఉత్పత్తులు నేను చెప్పినవి బిస్కెట్లు, చాక్లెట్లు, చిప్స్. మన ఇంటికి అతిథి ఎవరన్నా వచ్చినప్పుడు ఏదో రోడ్ సైడ్ ఉండే ఆ బిస్కెట్లు ఈ బిస్కెట్లు బదులుగా ఈ మిల్లెట్స్ చిరుధాన్యాలతో చేసిన వస్తువులు పెట్టి ఈ ఆరోగ్యాన్ని హరించి వేసే కెమికల్స్ నిండిన కూల్ డ్రింక్స్ బదులుగా కొబ్బరి నీళ్ళు లాంటివి ఇవ్వటం. సరే, కొబ్బరి నీళ్ళు అందుబాటులో లేవు, మజ్జిగ ఇవ్వచ్చు కదా. కనుక కూల్ డ్రింక్స్ ఇచ్చి వచ్చిన అతిథుల యొక్క ఆరోగ్యం పాడు చేయకుండా ఈ మిల్లెట్స్ బిస్కెట్లు, కొబ్బరి నీళ్ళు కానీ మజ్జిగ కానీ ఇవ్వటం అనేది ఆరోగ్యకరమైన అలవాటు. ఈ విధంగా ఇవి వాడుతూ మనకి ప్రకృతిలో కాల్షియం అధికంగా కలిగిన కొన్ని వస్తువులు ఉన్నాయి. మినుములు ఉంటాయి. మినపప్పుతో ఇడ్లీలు, అంటే బియ్యపు రవ్వ లేకుండా కుడుములు అంటారు. అలాగే మినుములతో సున్ని ఉండలు తయారు చేస్తారు. రోజుకో రెండో మూడో సున్ని ఉండలు. అట్లాగే రాగి జావ ఉదయం ఒక కప్పు, రాత్రి ఒక కప్పు రాగి జావ తాగితే మోకాళ్ళు గట్టిపడతాయి. తర్వాత మనకి ఆకుకూరలు ఉంటాయి. ఆకుకూరలన్నింటిలో కూడా కాల్షియం చాలా అధికంగా ఉంటుంది.
Okay.
పాలకూర, తోటకూర, బచ్చల కూర, గోంగూర, వీటన్నిటికంటే వీటితో పాటు ములగాకు.
Okay.
ములగాకు కూర చాలా శ్రేష్టం.
Okay.
ములగాకును పచ్చడి చేసుకోవచ్చు, ములగాకుతో కారం చేసుకోవచ్చు. ములగాకు కారం ఎట్లయితే శనగకారం, కందికారం చేసుకుంటామో అలాగే ములగాకు కారం కూడా చేసుకుని ఇడ్లీలు, ఉప్మాల్లో వేసుకోవచ్చు, లేదా అన్నంలో కూడా వేసుకోవచ్చు.
Okay.
ఈ విధంగా ప్రకృతిలో లభించే కాల్షియం అధికంగా కలిగిన వస్తువులు, పాలల్లో కూడా చాలా కాల్షియం ఉంటుంది.
Okay.
ఆ విధంగా వాడటం ద్వారా ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యలను అధిగమించవచ్చు. ఆపరేషన్ అవసరం లేదు, PRP అవసరం లేదు, నొప్పి ట్యాబ్లెట్ అవసరం లేదు.
Okay.
ఈ మందులు ఒక ప్రకృతి ప్రసాదించిన దేవుడిచ్చిన వరంలా ఉన్నాయి.
Okay.
ఇవి కొన్ని లక్షల మంది వాడారు భారతదేశంలో, గల్ఫ్ దేశాలలో, అమెరికాలో. ఇవి అందుబాటులోకి ఎలా మనకు వస్తాయంటే అమెజాన్ ద్వారా ఆర్డర్ పెట్టచ్చు ఆన్లైన్లో. అమెజాన్ భూమి మీద అన్ని చోట్ల అన్ని దేశాల్లో ఉంది.
అవును sir.
ఇక అమెజాన్తో పాటు ఈ లీ ఫార్మా కంపెనీ వాళ్ళ వెబ్సైట్ ఉంది, www.leehealthdomain.com అని ఉంది.
Okay.
దాంట్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు ఆన్లైన్ మాకు తెలవదు అంటే ఒక 3 ఫోన్ నంబర్లు ఇస్తాను.
Okay sir.
9100107480, 9100107480, 8977030218.
Okay. Okay.
9502897374. ఆ విధంగా ఈ మందులు తెప్పించుకుని క్రమము తప్పకుండా 3 నెలలు వాడితే మోకాలు నొప్పి తగ్గిపోతుంది, వాపు తగ్గుతుంది, మోకాలు లోపల నీరుంటే అది పోతుంది.
Okay. Okay.
ఆ విధంగా చక్కటి ఉపశమనం అనేక లక్షల మంది పొందటం జరిగింది.
Okay.
ఇవన్నీ కూడా ఎటువంటి కెమికల్స్, రసాయనాలు లేవు. ఆ విధంగా ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవటానికి ఈ ఉత్పత్తులు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. మీ యొక్క ఆరోగ్యం కోసం మళ్ళొకసారి ఏమేమి వాడాలనేది వరుస క్రమంలో చెప్తాను.
Okay sir.
1 smooth walk tablet, 2 smooth walk ointment, 3 bone ridge tablet, 4 మహాబీర విత్తనాలు, 5 మిల్లీ మంత్ర పొడి. షుగర్ వ్యాధి లేని వాళ్ళు ఆర్గానిక్ బెల్లం, 7 మిల్లీ కుక్కీస్ బిస్కెట్లు, 8 మిల్లీ న్యూట్రీబార్ చాక్లెట్, వీటితో పాటు మిల్లీ చిప్స్.
Okay sir. Okay sir.
ఇవన్నీ వాడటం ద్వారా శాశ్వతంగా ఉపశమనం పొందచ్చు.
Okay. Okay sir.
కేవలం మోకాళ్ళ నొప్పులే కాక కొంతమందికి రుమటాయిడ్ కీళ్ళవాతం ఉంటుంది, కొంతమంది రక్తములో యూరిక్ యాసిడ్ పెరగటం వల్ల గౌటు కీళ్ళవాతం ఉంటుంది.
Okay.
ఇతర రకాల కీళ్ళవాతాలకు కూడా ఈ మందులు చాలా ఉపయోగపడుతున్నాయి. ఇది అనుభవపూర్వకంగా మా ఇంట్లో మా అక్క మా కళ్ళ ముందు చూస్తున్నాం కనుక చక్కటి ఉపశమనాన్ని ఇస్తుంది.
Okay.
ఈ మందులు వాడటం శ్రేష్టం, ఆరోగ్యకరం, ఆనందదాయకం కూడా. శాశ్వతంగా మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలంటే ఒక చిట్కా ఉంది. ఈ మహాబీర విత్తనాలను 3 నెలలతో ఆపకుండా కొన్ని సంవత్సరాల పాటు కొనసాగించడం ద్వారా మళ్ళీ నొప్పులు పునరావృతం కాకుండా ఉంటాయి.
Okay.
చాలామందికి అనుమానం ఉంటుంది, వాడాం తగ్గింది, మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత 2 సంవత్సరాల తర్వాత తిరగబెడతాయా అని అనుమానం ఉంటుంది.
అవును సార్.
మళ్ళీ రాదు. దానికోసం ఈ మహాబీర విత్తనాలు క్రమం తప్పకుండా రోజు ఒక స్పూను వాడుతూనే ఉండాలి.
ఓకే. సో చూసారు కదా వ్యూయర్స్, ఈ కాలంలో వయసుతో సంబంధం లేకుండా మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ వస్తూనే ఉన్నాయి. అలాంటి వాళ్ళు లీ ఫార్మా వాళ్ళు అందిస్తున్న స్మూత్ వాక్ ఆయింట్మెంట్ కానీ, టాబ్లెట్స్ కానీ, క్యాప్సూల్స్ కానీ మన వెబ్సైట్లో, అమెజాన్లో, అలానే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కానీ లేకపోతే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కానీ కాల్ చేసి ఆర్డర్ చేసుకో. Thank you sir.